వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చట్టబద్ధంగా ప్రతిపక్ష పార్టీగా గుర్తిస్తే శాసనసభలో మా గొంతు గట్టిగా వినిపించే అవకాశం ఉంటుంది. దానికి ఏమి పది పర్సెంట్ రావాలని రూల్స్ ఏం లేవు. రాకపోయినా కూడా విపక్షంలో ఎవరికైతే ఎక్కువ సీట్లు వస్తాయో వాళ్ళని ప్రతిపక్ష పార్టీగా గుర్తించవచ్చు అని జగన్మోహన్ రెడ్డి గారు స్పీకర్ గారికి లేఖ రాసుకుంటూ, అలా పది పర్సెంట్ రాకపోయినా కూడా ప్రతిపక్ష పార్టీలుగా గుర్తించిన రెండు రెఫరెన్సులు జాతీయ స్థాయిలోనూ రాష్ట్ర స్థాయిలోనూ ఇచ్చారు. ఒకటి సీఎం గారి లేఖలు ఏముంది, Shri P Upendra as T D P was granted the position of Lok Sabha opposition అంటే L O P in the Lok Sabha, leader of opposition in the Lok Sabha in the year nineteen eighty four, even though T D P only secured thirty seats out of total five forty three. ఐదు వందల నలభై మూడులో పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో టీడీపీకి ముప్పై వచ్చినా కూడా రెండో అతిపెద్ద పార్టీ టీడీపీ కాబట్టి ప్రతిపక్ష పార్టీగా గుర్తించారు. పార్లమెంట్లో leader of opposition P Upendra గారు లీడర్ ఆఫ్ అపోజిషన్ అని చెప్పి సీఎం గారు ఒక రెఫరెన్స్ ఇస్తూ, ఇంకోటి ఇచ్చారు Shri P Janardhan Reddy was accorded by the position of leader of opposition in A P legislative assembly in the year nineteen ninety five. అంటే తొంభై నాలుగులో పి జనార్దన్ రెడ్డి గారు లీడర్ ఆఫ్ అపోజిషను, కాంగ్రెస్కి ఇరవై ఆరు వచ్చే రెండు వందల తొంభై నాలుగులో. సో అట్లా పది పర్సెంట్ రాకున్నా కూడా వాళ్ళకి అపోజిషన్ ఇచ్చారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒక లేఖ రాశారు. అయితే అయితే ఈ ఈ లేఖ మీద మన అసలు ఏడు గంటలైతే నిటారుగా భలే కాన్ఫిడెంట్గా వార్తలు చదువుతారు సార్ మీరు. ఎవరైనా చూసేవాళ్ళంటే ఈయన అన్ని నిజాలేమో అనుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు క్లాస్ పీకుతున్నారు. లాస్ట్లో ఫైవ్ ఉన్న ఛానల్ ఒకటి ఉంటుంది కదా, నిటారుగా అబ్బా సారు మామూలు యాక్టివ్ కాదు వాస్తవానికి, అని అబద్ధాలు అంత కాన్ఫిడెంట్గా ఎట్లా చెప్తాడు ఏమో నాకైతే నిజంగా అర్థం కాదు అని ఈయన జగన్మోహన్ రెడ్డి గారు క్లాస్ పీకుతున్నాడు ఏడు గంటలకి డిబేట్ పెట్టి. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ళు సీరియస్గా చెప్తారు, ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా చేశారు, ఒక పార్టీకి అధ్యక్షుడు, ఏమీ తెలియవా మీకు? ఎవరు రాసిస్తారు? ఎవరో రాసిస్తే సంతకం పెడతారా? టీడీపీకి ముప్పై మూడు సీట్లు వచ్చాయి ఎనభై నాలుగులో, ముప్పై మూడు సీట్లు వచ్చాయి. ఎవరు? పర్వతనేని ఉపేంద్రనా, పార్లమెంటరీ పార్టీ నాయకుడు, టీడీపీకి లీడర్ ఆఫ్ అపోజిషను. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆయన లోక్సభకు కూడా పోటీ చేయాల, తెలుసుకోండి. ఆదిలాబాద్ నుంచి గెలిచినటువంటి మాధవరెడ్డి అనే T D P member leader of opposition అప్పుడు. అప్పుడు ఎవరు చెబుతారు మీకు? ఇవిగానే తెలియవా? టీడీపీకి ముప్పై మూడు వచ్చాయి, ఎన్ని సీట్లు వచ్చాయో కూడా తెలియదా? లీడర్ ఆఫ్ అపోజిషన్ కానీ ఎవరో తెలియదా? పర్వతనేని ఉపేంద్ర లోక్సభకి పోటీ చేయలేదు.
Parliamentary party leader of opposition అంటారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి క్లాస్ పీకుతున్నారు. ఎంత దారుణం అంటే తెలుగుదేశం పార్టీకి ముప్పై సీట్లు వచ్చినాయని చెప్పి జగన్ గారు లేఖలో మెన్షన్ చేస్తే ముప్పై మూడు వచ్చాయి, ఆ మాత్రం తెలియదా అంటున్నారు. బాబోయ్, ముప్పై వచ్చాయి. ఈ అబద్ధాలు చూడండి, తెలియకపోతే తెలుసుకొని కూడా తెలుసుకోరు, అంత టైం కూడా ఉండదు వీళ్ళకు. తెలుగుదేశం పార్టీకి వచ్చింది ముప్పైయే, జగన్ గారు లేఖలో చెప్పింది ముప్పైయే, ముప్పై మూడు వచ్చాయి అంటున్నారు. అయ్యి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వేస్తారు? అరణి పాసుగుల చాలా క్లియర్ కట్గా ఇందులో తెలుగుదేశం పార్టీకి ముప్పై వచ్చాయి, కాంగ్రెస్కి ఆరు వచ్చాయి, బీజేపీకి ఒకటి వచ్చాయి, సిపిఎంకి ఒకటి వచ్చాయి, అదర్స్కి నాలుగు వచ్చాయి. అంతే వచ్చింది ముప్పైయే. నేషనల్ లెవెల్ చూడు, జాతీయ కాంగ్రెస్కి నాలుగు వందల ఇరవై ఆరు, టీడీపీకి ముప్పై, బీజేపీకి రెండే వచ్చాయి, కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియాకి ఇరవై మూడు, జనతా పార్టీకి పదహారు, ఏఐఏడిఎంకేకి పన్నెండు, స్వతంత్రులు తొమ్మిది, అకాలీదళ్ ఏడు. ఇట్లా టీడీపీకి ముప్పై వచ్చాయి, ముప్పై మూడు వచ్చాయి, జగన్కి నీకు ఆ మాత్రం తెలియదా అంటాడు. నెక్స్ట్ ఇంకొకటి అంట, ఆయన కరెక్షన్లు అని చెప్పి పోతున్నాడు. ఇవన్నీ ముప్పై అన్నాడు, ముప్పై మూడు అని కరెక్షన్ అంటున్నారు. అమ్మ నిజాన్ని కూడా ఇట్లనా అసలు ఎట్లా అంత కాన్ఫిడెంట్గా అబద్ధాలు ఏమన్నా అంటే మా మీద పడి ఏడుస్తారు. కానీ ఎట్లా పర్వతనేని ఉపేంద్ర ఎంపీ కూడా కాదా సామి? పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి నీట్గా ఉంది కదా. నైన్టీన్ ఎయిటీ ఫోర్ నుండి tenth April nineteen eighty four నుండి ninth April nineteen ninety six వరకు పర్వతనేని ఉపేంద్ర రాజ్యసభ మెంబర్. అరణి బాదుగుల ఏందయ్యా దారుణం, అసలు ఎంపీనే కాదంటున్నాడు ఈయన, జగన్ తెలుసుకో అంటున్నాడు. అవ్వ, నైన్టీన్ ఎయిటీ ఫోర్ ఏప్రిల్ నుండి నైంటీ సిక్స్ ఏప్రిల్ వరకు వరుసగా two terms Parvathaneni Upendra M P. Next in nineteen eighty two Parvathaneni Upendra joined Telugu Desam Party led by the film actor turned politician N T Rama Rao. He was first elected to the Rajya Sabha in nineteen eighty four and and continued as its member till nineteen ninety six. He was designated as the leader of the opposition in the Lok Sabha. He was designated as the leader of the opposition in the Lok Sabha during the prime ministership, ministership of Rajiv Gandhi nineteen eighty-four to eighty-nine. ఏ ఈయన రాజ్యసభ ఎంపీ, ఆయన ఎంపీ కూడా కాదంటున్నాడు. ఈయన లీడర్ ఆఫ్ అపోజిషన్ మాధవరెడ్డి అంటున్నాడు, ఆదిలాబాద్ నుంచి గెలిచినటువంటి మాధవరెడ్డి. పోనీ మాధవరెడ్డి గారి ప్రొఫైల్ ఏందో చూద్దాం. నైన్టీన్ ఫిఫ్టీ టూ నుంచి ఫిఫ్టీ సెవెన్ వరకు ఫస్ట్ లోక్సభలో ఆయన సోషల్ పార్టీ మెంబర్గా ఉన్నారు, M P. Next nineteen sixty two to sixty seven third అసెంబ్లీలో ఎమ్మెల్యేగా ఉన్నారు. Nineteen eighty four to eighty nine eighth లోక్సభలో మెంబర్గా ఉన్నారు యాజ్ టీడీపీ మెంబర్, అంతే, లీడర్ ఆఫ్ అపోజిషన్ కాదు.
ఆదిలాబాద్ నుంచి గెలిచిన మాధవరెడ్డి లీడర్ ఆఫ్ అపోజిషన్ తెలుసుకో అంటాడు. పర్వతనేని ఉపేంద్ర ఎంపీనిగా తెలుసుకో, నీకు ఏ మాత్రం తెలియదా? ముఖ్యమంత్రిగా పనిచేసావు ఐదేళ్ళు, ఒక పార్టీకి అధ్యక్షుడికి నీకు ఏ మాత్రం తెలియదా? ఎవరు చెప్పారు నీకు అంటాడు. అవ్వా, టీడీపీకి ముప్పై మూడు వచ్చా అంటాడు. అవ్వా, ఏ ఏ ఏందయ్యా స్వామి, నిజంగా నవ్వితే మన నవ్వు నచ్చదు. ఇలాంటి ఇలాంటివన్నీ ఎంత కాన్ఫిడెంటు అవి చూసేవాళ్ళు ఇట్లా నమ్మి నమ్మి నమ్మే కదా. వీళ్ళు ఎంత ఎంత పచ్చిగా అబద్ధాలు, తప్పులు, బే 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 ఎంత రాచకమయ్యా నిజంగా. వినేవాళ్ళుంటే, నిజంగా వినేవాళ్ళుంటే స్వతంత్ర పోరాటం చేసింది తెలుగుదేశం పార్టీ అని చెబుతాడు వినేవాళ్ళుంటే. ఇంకా ఎన్నైనా చెప్పేటట్టున్నాడు ఈయన. ఎంత ఎంత పచ్చి అబద్ధాలు. మళ్ళీ పైపైసి జగన్కి పాఠాలు చెబుతున్నాడు, తెలుసుకో అంటున్నాడు. అయ్యో, నమస్తే మాస్టర్, నమస్తే. ప్రతి నమస్కారం చేయండి ఈసారి, నేను చాలాసార్లు నమస్కారం చేశా.